చాలా అవసరము. ఈ రోజు మీరు పదాలను ఎక్కువగా పంచుకోవద్దు. అంటే మీ మనసులో ఉన్న విషయాలను ఎవరితో కూడా తెలియచేయకుండా ఉండాలి. తొందరపాటుతో మరి అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు విఫలమవుతాయి, గుర్తుపెట్టుకోండి. మీరు కొనసాగుతున్నటువంటి రాజకీయాలు మరియు కొన్ని విషయాల గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు రాశివారి ప్రసంగంలో తీపి అనేది ఉండటం వలన వ్యక్తిత్వం అనేది చాలా గౌరవించేలాగా ఉంటుంది. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. దుర్వినియోగ పదాలను కూడా నిర్వయ నియంత్రించాల్సి ఉంటుంది. ఎవరిని కూడా మీరు చెడు ప్రయోగాల ద్వారా అంటే చెడు మాటలు మాట్లాడకూడదు, తిట్లు లాంటివి తిట్టకూడదు. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని అయితే కొనసాగిస్తుంది. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు వస్తుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహాయకారిగా అయితే ఉంటుంది. ఈరోజు రాశివారి కొత్త అవకాశాలు అయితే ఉంటాయి. ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలు కూడా కలిగి ఉండాలి. వ్యాపారాల్లో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి ముందు నుండి సహాయం మీకు లభిస్తుంది. ఈరోజు ప్రమోషన్ విషయాల్లో కూడా మీకు మేలు కలిగే అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి ఈ రోజు చాలా సహకారాలు మీకు అందుతాయి చాలా మంది నుండి. ఈ ఉద్యోగ ప్రదేశంలో కూడా ప్రమోషన్, బదిలీలు వంటి సమాచారాలు అందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా చూసినట్లయితే గనక స్నేహితులతో ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. మరి కొంతమంది వ్యక్తుల సంస్థల్లో చిక్కుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. తగు విధాలుగా జాగ్రత్తలు తీసుకోవాలి, ముందు వెనకలు ఆలోచించాలి. కొత్త సహోద్యోగుల సహకారంతో కొత్త ప్రాజెక్టుల్లో పనిచేసే అవకాశం లభిస్తుంది. సహనం మరియు సంయమనంతో పనిలో వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా విజయం అనేది సాధ్యమవుతుంది మీకు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మరియు నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నాలు కొనసాగించండి. ఎవరైనా సరే మీ పనికి ఆటంకం కలిగిస్తుంటే మీరు దాన్ని తొలగించటానికి పోరాటం ద్వారా మీ సమయాన్ని వృధా చేసుకోకండి. దానికి బదులుగా ప్రశాంతంగా ఉండి అడ్డంకులను పరిష్ తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయండి, సఫలీకృతం అవుతారు. కుటుంబ సభ్యులకు మద్దతు అనేది ఉంటుంది. భావోద్వేగ విషయాల గురించి రోజు తెలుసుకుంటారు. అవకాశం కోసం వేచి ఉంటారు. సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. దేశీయ విషయాలపై ఆసక్తి కూడా ఉంటుంది. ఈరోజు కొన్ని దే కొన్ని కార్యక్రమాలకు కూడా హాజరవుతారు. ప్రేమలో సులభంగా ఉంటారు. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారికి మద్దతు ఉంటుంది. ప్రియమైన వారి లోపాలను విస్మరిస్తారు. ఈ రోజు ప్రేమ విశ్వాసాన్ని పెంచుతుంది. కొత్త వ్యక్తుల నుండి దూరం ఉంచుతుంది. మనసు యొక్క సంబంధంలో పరస్పర విశ్వాసాన్ని కొనసాగిస్తుంది. సంబంధాలలో అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాన్ని అరికట్టాలా. ఆశ్చర్యం పొందడం సాధ్యమవుతుంది. ప్రియమైన వారితో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. సంబంధాలలో ఉత్సాహం పెరిగిపోతుంది. కుటుంబంలో ఆనందం, సంతోషం ఉంటుంది. పరిస్థితులు సానుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల నుండి అభిమానాన్ని పొందగలుగుతారు.
ప్రైవేటు సబ్జెక్టులలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కుటుంబ సభ్యుల నుండి అమ్మానాన్నను పెంచుకుంటారు. సంబంధాల ఆకర్షణ కూడా ఉంటుంది. కుటుంబంతో సంతోషంగా ఉండటానికి ప్రయత్నాలు కొనసాగిస్తారు. చిరస్మరణీయ క్షణాలను పంచుకుంటారు. బంధువులతో సమావేశం ఉంటుంది. మనస్సు యొక్క విషయాలు కూడా బయటపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు ఆనందం యొక్క క్షణాలు సృష్టించబడతాయి. ముఖ్యమైన విషయాలపై ఆసక్తి ఉంటుంది. ప్రతి ఒక్కరిని ప్రవర్తనతోటి సంతోషంగా ఉంచే స్వభావం కలిగి ఉంటారు. హాస్య చతురత మెప్పును పొందుతుంది. కుటుంబంలో విశ్వాసం సన్నిహితులకు దగ్గర చేస్తుంది. వాగ్దానాన్ని నెరవేర్చుకునే సామర్థ్యం ఉంటుంది. బంధువులతో ఆనందంగా ఉంటారు. సామరస్యాన్ని కొనసాగిస్తూ ఉంటారు. సమావేశాల్లో విజయవంతులు అవుతారు. ఉద్యోగస్తులు కూడా బాగా పనులు చేస్తారు. నియమాలను నిర్వహిస్తారు. ప్రణాళికలు ఆకస్మిక వేగంతో కదులుతాయి. తగిన ప్రతిపాదనలు స్వీకరించబడతాయి. తెలివైన వ్యక్తుల నుండి దూరంగా ఉండటం మంచిది. ఈ రోజు వ్యయం పెట్టుబడిని అరికడుతుంది. లావాదేవీలలో స్పష్టంగా ఉండాలి. నైపుణ్యాలతోటి ఈ రోజు ప్రదర్శనలు చేస్తారు. ఈ రోజు రాశివారు మాత్రము సంబంధాల సహకారాన్ని కొనసాగిస్తారు. స్వేచ్ఛగా ముందుకు సాగుతారు. ఈ రోజు లక్కీ సంఖ్య వంద. మరి లక్కీ కలర్ అయితే ఆకుపచ్చ. మరి ఈ రోజు పరిహారంలో ఈ రాశి వారు మాత్రము మరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకొని నరసింహస్వామి స్తోత్రాలను పఠించటం వల్ల ఉత్తమముగా ఉంటుంది. మరి రాత్రిపూట వృద్ధులకు నలుపు రంగు దుప్పట్లను దానంగా అందించండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.